సర్వపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు సందర్భంగా మనము ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అయితే మీ అందరి గురువులు మేము ఇక్కడ ఉన్నాము, బట్ మా గురువులను కూడా మేము స్మరించుకోవాలి. మరి వాళ్ళ వల్లనే మేము ఇంత వాళ్ళమయ్యి మీ ముందుకు రావడం జరిగింది. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే పెద్దవాళ్ళు చెప్పారు ముందు, మొదటి గురువులు ఎవరు? మనకు తల్లిదండ్రులు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అది అందరికీ తెలిసిందే. బట్ ఆ మూడు లైన్లకు నేను ఇంకొక వాక్యాన్ని జోడించాలనుకుంటున్నా, పతి దేవోభవ. ఎందుకు అని అంటే రీజన్ చెప్తాను నేను. తల్లి, తండ్రి, గురువు తానే అయ్యి మా హస్బెండ్ నన్ను ఇవాళ ఈ పొజిషన్లో ఇక్కడ ఉన్నాను, సంస్కృత పాఠాలు చెప్తున్నాను, ఇంతటి సన్మానాన్ని, ఇంతటి ఘనకీర్తిని సంపాదించాను అంటే నా హస్బెండ్ దానికి కారణము. ప్రతి ఫిఫ్త్ సెప్టెంబర్కి నేను ఆయనను ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాను. ఆయన తొలి గురువు మా హస్బెండ్ నాకు. తర్వాత చిన్న మెసేజ్ అందరికీ కూడా, మరి మీరందరూ కూడా ఆ కేవలం చదువు మార్క్స్ వస్తే సరిపోతుంది చదువుకుంటే అనుకుంటారు, కానీ బట్ మేనర్స్ అనేది చాలా అవసరం. ఓ మహాకవి అన్నాడు, చదవది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్ధకము, గుణ సంవిధులెవ్వరు మెచ్చరెచ్చటన్ అని చెప్పేసి. అంటే కేవలం చదువుంటే సరిపోదు, మంచి మేనర్స్, మంచి వ్యక్తిత్వం ఉండాలి. బాగా చదువుకోండి. ఈ నవ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ కి మంచి పేరు సంపాదించి ఆ మరి మీ సమాజంలో ఒక గొప్ప కీర్తిని సంపాదించాలని కోరుకుంటూ వన్స్ అగైన్ టీచర్స్ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.